ఎవరు?
అనే గణేష్ అండి, జంగారెడ్డి గణేష్. ఇదివరకు ఒకసారి ఫోన్ చేశాను కదా,
చెప్పండి.
రమణ మహర్షి గారు చేసింది.
చెప్పండి.
అదే ఆత్మవిచారణ చేయలేకపోతున్నానండి, జపం చేస్తున్నాను.
చేసేది చెయ్యండి చాలు, అంతా ఆత్మ విచారణే. ఆత్మ విచారణ అంటూ ఆత్మను గురించి విచారణ కాదు, ఆ పదానికి అర్థం. ఆ ఆత్మ విచారణ చేసేది ఆత్మ అని అర్థం దానికి. మీరు విచారణ ఏ రూపంలో చేసినా మీరు ఆత్మని దానికి అర్థం. ఆత్మ చేసే విచారణ అని ఇంకేం లే. విచారణ చేసేది ఆత్మ అని అర్థం, ఇంకేం లే.
జపమే చేస్తాను.
మీరు ఏది చేసినా అది ఆత్మ విచారణే అవుతుంది. మీరు ఆత్మ అయినప్పుడు మీరు జపం చేసినా అది ఆత్మ విచారణే, ఏం చేసినా అది ఆత్మ విచారణే అవుతుంది.
మనసు స్టడీగా ఉండలేదండి, గిర్రని తిరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆలోచనలు ఆలోచనలు అన్నీ వచ్చేస్తున్నాయి.
స్టడీగా ఉంటే దాన్నే ఆత్మ అనేది. స్టడీగా లేనప్పుడే ఆత్మను మనసు అనేది, ఇంకేం లేదు. అది రెండు వేరు వేరు కాదు. స్టడీగా ఉంటే ఆత్మ, స్టడీగా లేకపోతే మనసు, అంతే.
మనసు ఆత్మలో హృదయ ఆత్మ ఆత్మలో ఇంక్లూడింగ్ అవ్వాలంటే అండి మనసు
అయ్యా,
మనసు హృదయంలో హృదయంలో కలిసిపోవాలంటే మళ్ళీ పుట్టకుండా.
మీరు చెప్పిన మనసు, ఆత్మ, హృదయము అన్నీ కలిపే ఆత్మ అనేది. ఆత్మ అనేది వేరే కాదు. ఈ ఇవి పది ఉంటే అది పదకొండోది కాదు. మీరు ఉన్న వాటి అన్నిటి లెక్క పెట్టండి, అవన్నీ కలిపితే ఆత్మ, అంతే. ఆత్మ అన్నాక ఇంకేం మిగలదు, రెండోదంటూ ఏది ఉండదు.
ఆత్మలో అన్నీ ఉంటాయి. నేను చెప్పే మనసు, హృదయము అన్నీ ఉంటాయి.
ధ్యానం ఎక్కువసేపు చేయలేకపోతున్నాయి గారు.
దాని గురించి అవసరం లేదంటాను. నేను చేయలేకపోతున్నాను చేయలేకపోతున్నాను అని మీరు అనుకుంటుండేదే ధ్యానం. ధ్యానము చేయలేకపోతున్నాననే కదా ప్రతిసారి అనుకుంటున్నారు మీరు. కాబట్టి మీరు ధ్యానాన్ని అనుకున్నట్టే కదా లెక్క, ధ్యానం చేసినట్టే.
అయ్యండి, శ్వాస మీద ధ్యాస పెడితే మనం గమ్యాన్ని గమ్యాన్ని ఆత్మలో చేరుకోగలమా?
అయ్యా
శ్వాస మీద ధ్యాస, శ్వాస శ్వాస మీద ధ్యాస.
అన్నీ ఇప్పుడు అయ్యే ఉన్నారు, కొత్త వాటి కోసం కాదు మీరు తపన పడుతుండేది. అయిన దానికోసమే తపన పడుతున్నారు. మీ అడ్రస్ ఎత్తు ఎత్తుకొని దేశం అంతా తిరిగితే ఎవరు చూపిస్తారు?
అయ్యా
మీ అడ్రస్ రాసుకొని ఒక కాగితంలో ఈయన ఎవరన్నా చూశారా ఎవరన్నా చూశారని లోకమంతా వెతికితే మాత్రం ఎవరు చూపిస్తారు? నువ్వే కదా అంటారు. ఇది కూడా అంతే. ఆత్మను గురించి వెతుకుతూ వెతుకుతూ ఉంటే నువ్వే కదా అంటాడు. అది ఇంకేం లేదు. నేను కాదేమో అనుకొని మనం వెతుకులాడుకునేది, నేనే అనుకుంటే అయిపోయింది అక్కడికి.
ఇంట్లో జపం చేస్తూ, ఇంట్లో కూర్చొని జపం చేస్తూ ఆత్మవిచారణ చేస్తూ ఉంటే ఇంకా గుడికి కూడా మనం వెళ్ళక్కర్లేదు కదండి.
మీకు చేతనైంది చేసుకోండి, ఏది చేసినా మీరు ఆత్మే అవుతారు.
గుడికి గుడికి వెళ్ళక్కర్లేదు కదండి రోజు.
అవసరం లేదు. ఏ గుడైనా భూమి మీదనే కదా ఉండేది. ఇప్పుడు మీరు ఉండేది కూడా భూమి మీదనే కదా నిలబడుకొని ఉండేది. మరి ఉన్నట్టే కదా. కాశీ ఎత్తుకున్నా భూమి మీదనే ఉండేది, రామేశ్వరం ఎత్తుకున్నా భూమి మీదనే ఉంది, Arunaachalam అయినా భూమి మీదనే ఉంది. ఆ భూమి మీదనే మీరున్నారు. కొత్తగా ఏముంది?
అక్కడికి వెళ్ళకుండా ఇంటికాడ ఉండి ఆత్మవిచారణ చేసుకుంటే సరిపోద్దండి.
అది సరిపోతుంది.
రోజు పొద్దునే గుడికి వెళ్ళాలనిపిస్తున్నాడు, పొద్దుటే రోజు గుడికి వెళ్తున్నాను.
మీకు ఎట్లా తృప్తి ఉంటే అట్లా చేయండి, తప్పులేదు. రోజు ఉదయాన్నే వెళ్తేనే మనసు తృప్తిగా హాయిగా ఉందనుకుంటే అట్లనే చేయండి, ఇబ్బంది లేదు.
లేదు నేనున్న చోటే గుడి, నేనున్నదే ఆత్మ అని అనుకుంటే అట్లా చేయండి. ఎట్లయినా మీరు హాయిగా ఉండాలి, అది కావాల్సింది.
అయ్యా లక్ష్మీ అనుగ్రహానికి ఏమైనా స్తోత్రాలు ఏం చదవమంటారా? లక్ష్మీ అనుగ్రహం బాగా అప్పులు ఉన్నాయి,
అయ్యే
అప్పులు బాగా ఎక్కువ ఉన్నాయి. లక్ష్మీ అనుగ్రహానికి, లక్ష్మీదేవి అనుగ్రహానికి ఏమైనా స్తోత్రాలు ఏమైనా చదవమంటారా?
అమ్మా అని పిలవండి చాలు, స్తోత్రాలు ఎందుకు? మీ తల్లికి మీరు అమ్మ అన్నారే కానీ స్తోత్రాలు చేసినారా కన్న తల్లికి?
చేయలేదండి.
అంటే ఇది కూడా.
ఏమని పిలవండి?
అయ్యా
ఏమని పిలవను లక్ష్మీదేవిని?
అమ్మా లక్ష్మమ్మ అని పిలువు చాలు.
మన బా మనకి అప్పులు బాగా ఎక్కువ ఉన్నాయి.
అందుకే కదా చెప్పేది, ఆకలి వేస్తేనే కదా అమ్మ అని అడిగేది బిడ్డ. అంటే బాధ ఉంటేనే అడుగుతాడు.
కంచి కంచి చంద్రశేఖర పరమాచార్య స్వామి ఉన్నారు చూసారండి, ఇదివరకు ఉండేవారు. నడిచే దేవుడు,
అంతే.
నడిచే దేవుడు కంచి పరమాచార్య స్వామి.
అవును
ఆయన కల్లోకి వచ్చారండి.
అంటే
అయ్యా
అలాగే
ఎక్కడున్నారండి? Srikalahasti లోనా?
అంతే.
కాళహస్తిలోనండి?
కాళహస్తి. మీరు ఎప్పుడైనా కాళహస్తికి వస్తే ఫోన్ చేయండి, మాట్లాడతాం.
మీ దగ్గర నేను కాళహస్తి వచ్చి మీ ఇంటికి వస్తానండి.
అలాగే
ఉంటాను అయ్యారు.
అలాగే.
Arunaachalam శివం.